హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో 2025-26 ఇన్కమ్ ట్యాక్స్‌లో మళ్ళీ కొత్త రూల్స్ కి అసలు క్రింది స్థాయి స్లాబులు, పన్ను స్లాబులు దేనికి, ఎవరు అట్లయితే ఎవరు ఎంత ట్యాక్స్ పే చేయాలి అనే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు నిన్న అంటే ఫిబ్రవరి 1వ తేదీన 2025-26 బడ్జెట్లో గల మధ్యతరగతి బడ్జెట్లో భాగంగా మధ్యతరగతి రైతులు సహా పలు వర్గాలకు సంబంధించిన వారి కోసం కీలక ప్రకటనలు అయితే చేశారు. ఇందులో హాట్ టాపిక్గా మారిన అంశం ఏంటంటే 12 లక్షల వరకు వార్షిక ఆదాయం ఉన్నవారు ఎటువంటి పన్ను చెల్లించిన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది ఇది. సో ఇది ఆదాయ పన్ను చెల్లించే మధ్యతరగతి ప్రజలకు భారీగా ఊరట కలిగించనుంది. అయితే ఇది పూర్తిగా మినహాయింపు కాదని, కేవలం రీబేట్ మాత్రమే అని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక పన్ను స్లాబ్ల మార్పులు చూసుకున్నట్లయితే 0 నుంచి 4 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి పన్ను లేదు, ఎటువంటి పన్ను లేదు. 4 నుంచి 8 లక్షల వరకు 5% పన్ను, 8 లక్షల నుంచి 12 లక్షల వరకు 10% పన్ను, 12 లక్షల నుంచి 16 లక్షల వరకు 15% పన్ను, 16 లక్షల నుంచి 20 లక్షల వరకు 20% పన్ను, 20 లక్షల నుంచి 24 లక్షల వరకు 25% పన్ను, 24 లక్షల నుంచి పైగా ఉన్నవారికి 30% పన్ను. అయితే పన్ను స్లాబ్లు ఈ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం ఫిక్స్ చేసింది. ఇందులో 12 లక్షల ఆదాయం కంటే ఆదాయం వరకు ఎటువంటి పన్ను ఉండదు కానీ అని ప్రకటించి, ఇది ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961లోని సెక్షన్ 80A ప్రకారం రీబేట్కు మాత్రమే వర్తిస్తుంది. అంటే 12 లక్షల కంటే తక్కువ ఆదాయం ఉన్న వారికి ఈ రీబేట్ వర్తిస్తుంది. అయితే 12 లక్షల కంటే అధిక ఆదాయం ఉన్నవారికి ఖచ్చితంగా పన్ను చెల్లించాల్సి ఉంటుంది అని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక స్టాండర్డ్ డిడక్షన్స్ మరియు అదనపు రీబేట్. స్టాండర్డ్ డిడక్షన్ అనేది 75,000 వరకు పెంచబడింది. అదనంగా అర్హత కలిగిన కొంతమందికి మరొక 30,000 వరకు రీబేట్ అయితే వర్తించనుంది. దీని ద్వారా 13 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్నవారికి పన్ను భారం తగ్గనుంది. ఇక పన్ను లెక్కించడానికి ఉదాహరణ, ఒక వ్యక్తి 16 లక్షల రూపాయల ఆదాయం పొందుతున్నారని అనుకుందాము. ఆయన ఆదాయాన్ని కొత్త పన్ను స్లాబ్ ప్రకారంగా మనం అయితే ఇప్పుడు ఎంత పడుతుందని చూద్దాము.
మొదటి 4 లక్షల రూపాయల పైన పన్ను లేదు. 4 నుంచి 8 లక్షల రూపాయల పైన 5% పన్ను. అంటే 4 లక్షల రూపాయలకు 5%తో 20,000 అవుతుంది. తర్వాత 8 నుంచి 12 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్న వారికి 10% పన్ను. అంటే ఇక్కడ ఒక 4 లక్షల రూపాయలు, 4 లక్షల రూపాయలకు 10%తో 40,000 అవుతుంది. మరొక 12 నుంచి 16 లక్షల మధ్య ఆదాయం ఉన్న వారికి 15% పన్ను. అంటే ఇక్కడ ఒక 4 లక్షల రూపాయలకు 15%తో పన్ను అనగా 60,000 అవుతుంది. మొత్తము పన్నే 120,000 అవుతుంది. సారీ ఫ్రెండ్స్, 1,20,000 అవుతుంది. గత విధానంతో పోలిస్తే కొత్త పన్ను విధానంలో పన్ను భారం తగ్గినట్టే గమనించవచ్చు. ఇక పాత విధానంలో 15 లక్షలకు పైగా ఉన్నవారే నేరుగా 30% వరకు పన్ను చెల్లించాల్సి ఉండేది. కానీ ఇప్పుడు కొత్త స్లాబ్ ప్రకారం 24 లక్షలు దాటిన వారికి మాత్రమే 30% పన్ను ఉంది. కాబట్టి పన్ను భారం కొద్దిగా తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఇక పాత మరియు కొత్త పన్నుల విధానాల మధ్య తేడాలు. కొత్త పన్ను విధానంలో పన్ను రేట్లు తగ్గించబడ్డాయి. పాత విధానాన్ని కొనసాగించాలనుకునే వారికి ఎటువంటి మార్పులు చేయలేదు. పాత విధానంలో ఉన్న పన్నులు మినహాయింపులు కొత్త విధానంలో లేవు. ఈ మార్పుల వల్ల మధ్యతరగతి, రైతులు, చిన్న ఉద్యోగులు, వాణిజ్య వర్గాలకు కొంత ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. అయితే వ్యక్తిగతంగా ఏ విధానం అనుకూలమో పరిశీలించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకున్న తాజా సమాచారము. Thank you for watching this video.